Welcome to SN Channel. Rtc కార్మికుల డిమాండ్లపై చర్చలు వాయిదా. కోడ్ ఉందని ముందే తెలియదా అని జేఏసీ నేతల ఆగ్రహం. 3 రోజుల్లో చర్చలకు రాకుంటే సమ్మెబాట పడతామని హెచ్చరిక. Rtc కార్మికుల డిమాండ్లపై చర్చలకు పిలిచిన ప్రభుత్వం ఎన్నికల కోడ్ పేరుతో చర్చలు వాయిదా వేసింది. సోమవారం కార్మిక భవన్ వెళ్లిన కార్మిక సంఘాల నేతలు 2 గంటల పాటు వేచి చూడక తప్పలేదు. చర్చలకు హాజరవుతున్నామని చెప్పిన Rtc యాజమాన్యం అటువైపు రాకపోవడంపై జేఏసీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ ఉందని తెలిసినా ఎందుకు చర్చలకు ఆహ్వానించారని, మండలి ఎన్నికల నోటిఫికేషన్ ఇంతకు ముందే వచ్చిన సంగతి ప్రభుత్వానికి తెలియదా అంటూ ప్రశ్నించారు. ఉద్దేశపూర్వకంగా Rtc యాజమాన్యం నిర్లక్ష్యం చేస్తుందని, కోడ్ ముగిసిన తర్వాత చర్చల తేదీలు ఖరారు చేస్తామని అధికారులు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. 2-3 రోజుల్లో చర్చలకు రాకుంటే సమ్మెబాట తప్పదని ఉద్యోగ సంఘాల నేతలు హెచ్చరించారు. ఉద్యోగులను బెదిరింపులకు గురిచేయాలనే కుట్రలు సర్కారు చేస్తుందని ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు. తాము ఇచ్చిన డిమాండ్లు అమలు చేసే వరకు పోరాటం చేస్తామని ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.